ఎంతో పురాణ ప్రాశస్త్యం ఉంది అని చెప్తూ ఉంటుంది ఇక్కడ స్థల పురాణం. మధువు అంటేనే అమృతం అంట. అటువంటి అమృతాన్ని సాక్షాత్తు సుందరేశ్వరుడు అయినటువంటి పరమేశ్వరుడు ఇక్కడ వర్షింపజేశాడు అని చెప్తూ ఉంటారు. అటువంటి మధువుని వర్షింపజేసిన ప్రాంతం కనుక ఈ ప్రాంతాన్ని మధుర అని పిలుస్తూ ఉంటారంట. ఇంత సుందరమైన ప్రాంతంలో వెలిసిన అమ్మవారు ఎంతో సుందరంగా ఉంటుందంట. అందుకే మీనాల్లాంటి కన్నులు కలిగినటువంటి ఆ అమ్మవారిని వర్ణిస్తూ ఉంటారు. అంతటి సుందరమైన ప్రాంతంలో ఆ మీనాక్షిని వరించినటువంటి ఆ శంకరుణ్ణి కూడా సుందరేశ్వరుడిగా చెబుతూ ఉంటారు. అంతటి విశిష్టమైన ఆలయం ఈ మదురై మీనాక్షి ఆలయం. ఇక్కడ అమ్మవారు.